సిస్టమ్ మొత్తం అప్గ్రేడ్ చేసిన కొత్త కేవైసీ సిస్టమ్, మనం కొత్త కేవైసీ సిస్టమ్ ని అప్గ్రేడ్ చేసినటువంటి వాటిని మనం చూడబోతున్నాం. Document verification, facial verification, verification flow మొత్తం ఇవన్నీ ఈ రోజే పూర్తిగా రన్ అవుతాయి. నంబర్ 2, కేవైసీ రీడైరెక్ట్ సిస్టమ్ అంటే ఏంటి? లాగిన్ అయ్యే సమయంలో కేవైసీ పూర్తి చేయని సభ్యులను ఆటోమేటిక్ గా కేవైసీ పేజీకి పంపే సిస్టమ్ పూర్తిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇది గుర్తించండి. ఇదివరకే మనం చేసుకున్నటువంటి కేవైసీ ఏదైతే కొద్దిగా మొరాయించి మనం కొద్దిగా ఫేషియల్ సెల్ఫీ తీసుకుంటేనే అది తీసేసుకుంది. అంటే front page, back page, Aadhaar card ఇవ్వకునే, national ID proof ఇవ్వకునే మనకి డైరెక్ట్ గా సెల్ఫీలు తీసేసుకుందంట. అలా కాకుండా మరి అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి కేవైసీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఎగైన్ మళ్ళీ కేవైసీ అడుగుతుంది. వాళ్ళకందరూ కూడా కొత్తగా వెరిఫికేషన్ చేసుకుంటుంది. రైట్, దాని పనిని పూర్తిగా పూర్తి సామర్థ్యంతో పనిచేయడం ప్రారంభిస్తుంది. సింగిల్ డివైస్ వెరిఫికేషన్ సిస్టమ్, ఇకపై కేవైసీ చేయడానికి రెండు డివైజులు అవసరం లేదు. ఒకే ఫోన్తో ఒకే డివైస్ తో కేవలం పూర్తి చేసే సింపుల్ పద్ధతి ఈ తేదీ నుండే ప్రారంభమవుతుంది, గుర్తించండి. కాబట్టి మనం ఇక మీదట రెండు డివైజులు అట్లా అవసరం లేదు కేవైసీ చేసుకోవడానికి. ఒకే ఫోన్తో ఒకే డివైస్ తో కేవలం పూర్తి చేసే సింపుల్ పద్ధతి. కాబట్టి సింగిల్ డివైస్ వెరిఫికేషన్ సిస్టమ్ అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనందరం కూడా ఈ పద్ధతిని మనం చూసుకోవచ్చు. రైట్, కేవైసీలో బాటిల్ నెక్, జనం ఎక్కువ సమస్య పరిష్కారం. ప్రస్తుతం ఉన్న ఎక్కువ వాల్యూమ్ వల్ల వచ్చే ఆలస్యాలు తగ్గి సిస్టమ్ సాధారణ వేగంతో ప్రాసెస్ చేయడం మొదలు పెడుతుంది. ఇది విషయం. కేవైసీలో బాటిల్ నెక్ సమస్య పరిష్కారం అంటే ప్రస్తుతం ఉన్న ఎక్కువ వాల్యూమ్ వల్ల వచ్చే ఆలస్యాలు తగ్గి, ఎక్కువగా క్రౌడ్ పెరగడంతో ఆ బ్రేకప్ అయ్యేది, అంటే కొద్దిగా బ్రౌజింగ్ అవుతూ ఉండడం, డిలే చేయడం, ఇలాగా కాకుండా వాటన్నింటి కూడా ప్రాసెస్ అంతా మొత్తం సెట్ చేసి పెట్టేశారంట. సూపర్ గా మొదలు పెడతారంట ఈ రోజు నైట్ నుంచి, చూడండి. Number 5th point, email verification system. Rebuild అయిన భాగాలు ఏవి? వ్యాలిడ్ ఈమెయిల్స్ మాత్రమే అంగీకరించే సిస్టమ్. ఏవైతే emails your account is out of storage అని ఉంటాయో వాటిలో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇదివరకు మాట్లాడుకున్నాం, ఆ లార్జ్ ఫైల్స్, వీడియో ఫైల్స్ అన్ని కూడా సేవ్ చేయబడి ఉంటాయి. అవన్నింటినీ కూడా రిమూవ్ చేసేసుకోండి, వాటన్నింటినీ డిలీట్ చేసేసేయండి. మీకు అక్కడ స్పేస్ దొరుకుతుంది. అప్పుడే అది వ్యాలిడ్ ఈమెయిల్ అవుతుంది. లేకపోతే ఇన్వాలిడ్ ఈమెయిల్ గా మనము జాయినింగ్ రిజిస్ట్రేషన్ పేజ్లను చూపిస్తుంది. మీ మెయిల్ పర్ఫెక్ట్ గా ఉంటే కంపెనీ పంపించే మెయిల్ మీ మెయిల్ కు రాగలుగుతుందని కంపెనీకి తెలిస్తే, ఆ సాఫ్ట్వేర్ కి తెలిస్తే మీకు ఒక అక్కడ మనకు గ్రీన్ కలర్ లో చూపిస్తుంది, yes email is very good అని చూపిస్తుంది. లేదంటే ఈమెయిల్ is not valid అని వస్తుంది. కాబట్టి మనం not valid అన్నప్పుడు అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈమెయిల్ యాక్టివేషన్ విండో పొడిగించిన సిస్టమ్.
ఓకే, ఇన్వాలిడ్ ఈమెయిల్స్ తొలగించే సిస్టమ్ కూడా ఉంది. ఈమెయిల్ యాక్టివేషన్ విండో పొడిగించిన సిస్టమ్. ఇవి అన్ని 13వ తేదీ నుండి పూర్తిగా యాక్టివ్ అవుతాయి. ఈమెయిల్ యాక్టివేషన్ విండో పొడిగించిన సిస్టమ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. వ్యాలిడ్ ఈమెయిల్స్, ఇన్వాలిడ్ ఈమెయిల్స్ అనేవి అన్ని కూడా క్లారిటీగా ఉంటాయి. ఏవైతే ఇన్వాలిడ్ ఈమెయిల్స్ ఉంటాయో అక్కడ రెడ్ కలర్ లో మనకి మెయిల్ దగ్గర చూపించడం జరుగుతుంది. ఏవైతే పర్ఫెక్ట్ గా యాక్టివ్ మోడ్ లో ఉన్నటువంటి ఉంటాయో వాటికి గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ కూడా ఈ రోజు నైట్ నుంచినే యాక్టివ్ మోడ్ లోకి వస్తాయి. Number 6th one, platform stability updates. System ను పెద్ద సంఖ్యలో యూజర్లకు హ్యాండిల్ చేయడానికి చేసిన ఆప్టిమైజేషన్, పర్ఫార్మెన్స్ అప్డేట్స్ అన్ని కూడా ఈ రోజు నుంచే పూర్తి అవుతాయి. సిస్టమ్ ను పెద్ద సంఖ్యలో యూజర్లకు హ్యాండిల్ చేయడానికి చేసిన ఆప్టిమైజేషన్, పర్ఫార్మెన్స్ అప్డేట్స్ అన్ని కూడా ఈ రోజు నుండే పూర్తి అవుతాయని మనకి గొప్ప గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇది గుర్తుంచండి. సారాంశం ఏంటంటే చాలా సింపుల్ గా మీతో పంచుకుంటాం. 13వ తేదీ గురువారం పసిఫిక్ టైం నాటికి, అంటే భారత కాలమానం ప్రకారం ఈ రోజు రాత్రి 1:30 గంటల నుంచి మనకు ప్రారంభమవుతుంది. కేవైసీ పూర్తిగా లైవ్ లోకి రావడం జరుగుతుంది. ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తిగా లైవ్ లోకి రావడం జరుగుతుంది. రీడైరెక్ట్ సిస్టమ్ లైవ్ లోకి రావడం జరుగుతుంది. సింగిల్ డివైస్ కేవైసీ లైవ్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇన్వాలిడ్ అకౌంట్స్ క్లీనప్ ప్రారంభం కూడా అవుతుంది. ఓకే, సిస్టమ్ పర్ఫార్మెన్స్ టర్నింగ్ పూర్తిగా సిద్ధం. ఓకే, అంటే ప్లాట్ఫామ్ పెద్ద స్థాయిలో నార్మల్ స్పీడ్ లో నడవడానికి కావాల్సిన అన్ని సిస్టమ్లు సిద్ధమవుతాయి. ఇది గుర్తించండి, చాలా పెద్ద పెద్ద విషయం. కాబట్టి మనందరం కూడా చాలా గుడ్ న్యూస్ లో మనం ఉన్నాం. వీటన్నిటి తెలుసుకోవడం కోసం ఈ రోజు ఇంత లాంగ్ ప్రాసెస్ లో మనం ఆడియో చేయాల్సి వచ్చింది. రైట్, మరి చాలా ఇంపార్టెంట్ ఆడియో అనమాట. కాబట్టి మీరందరూ దీన్ని గమనించి అద్భుతంగా మీరు పాజిటివ్ మోడ్ లో పాజిటివ్ యాటిట్యూడ్ తో ఉంటూ మీకు ఎవరైతే లింక్ పంపించారో వాళ్ళతో మీరు టచ్ లో ఉంటూ వాళ్ళ నుంచి చాలా అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే లింక్ ఇచ్చిన వాళ్ళతో మనం టచ్ లో ఉండాలి. లైఫ్ టైం ముడిపడి ఉంటుంది, గుర్తుంచండి. ఇది చిన్న విషయం కాదు. మీరేదో ఈజీ అనుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోవడం, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర దొరకడం, తర్వాత లింక్ ఇచ్చిన వాడిని మర్చిపోవడం, ఇవన్నీ కూడా మంచిది కాదు. ఇక్కడ ఒక సిస్టమేటిక్ ఉంది, ఆ సిస్టమేటిక్ లో ఉన్న వాళ్ళు మాత్రమే గెలుస్తారు, గుర్తుంచండి. మిగతా వాళ్ళందరూ కూడా ఏమవుతారో అది వాళ్ళకే తెలుసు. రేపొద్దున జరిగే పరిణామాలు వాళ్ళే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, హెడ్ స్పిన్ చేయిస్తాయి అనే లైన్ యొక్క పూర్తి అర్థం ఏంటి? హెడ్ స్పిన్ అంటే ఏంటి? ఏం చేయిస్తాయి అంటే తల తిరుగుతుంది అనేది ఇక్కడ ఒక నెగిటివ్ గా ఉంటుంది. బట్ ఇక్కడ మనం పాజిటివ్ గా తీసుకునే అవకాశం ఉంది, ఎందుకంటే దాని సమాధానం మనం చెప్తాం. హెడ్ స్పిన్ చేయిస్తాయి అనేది ఒక మాట ప్రయోగం మాత్రమే. దీనిని సాధారణంగా చాలా పెద్దది, అద్భుతం, ఆశ్చర్యం కలిగించే విషయం గురించి చెప్పడానికి ఉపయోగిస్తారు. అంటే వెర్రి పడుతుంది అంటాం కదా, అలాగా గుర్తించండి. దీనికి అసలు అర్థం రాబోయే ఫ్యూచర్లు, స్టాటిస్టిక్స్, అప్డేట్లు అంత పెద్దవి, గుర్తించండి, అంత అద్భుతమైనవి ఉంటాయి. అంటే వాటిని చూసినప్పుడు మనకు ఆశ్చర్యం, ఉత్సాహం కలిగి వావ్ అని అనిపిస్తుంది.
ఈ లైవ్ నెగటివ్ అర్థం కాదు, ఈ లైన్ నెగటివ్ అర్థం కాదు, ఇది పూర్తిగా పాజిటివ్ ఎగ్జైట్మెంట్ కోసం మాత్రమే. అంటే వచ్చే ఫ్యూచర్లు అంత గొప్పగా ఉంటాయి, చూసిన వెంటనే ఆశ్చర్యంతో తల తిరిగినట్టు వెర్రి పట్టినట్టు అనిపించేంత ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటాయి. ఇది ఈ రోజు ఉన్నటువంటి గొప్ప సారాంశం. తప్పకుండా ఇటువంటి విషయాలు మీరు తెలుసుకొని పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మీతోటి ఉన్నటువంటి మై సర్కిల్లో ఉన్న 10 మంది బాధ్యతను మీరు తీసుకొని వాళ్ళని కూడా ఎంకరేజ్మెంట్ చేసి మీరు ఎలా చేసుకున్నారో, మీరు ఎలా డిజైన్ చేసుకున్నారో అలాగా ఆ 10 మందిని కూడా తయారు చేయడమే ఇందులో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. విక్టరీ విత్ యాష్, యాష్ గారు కోరుతున్నది ఇదే విషయమే. కాబట్టి అందరం కూడా కలిసి గెలుద్దాం. A big bold beautiful share dream ని అందరం కూడా కలిసి సాధించుకుందాం ఈ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ లో. అంతవరకు మీరందరూ కూడా ఆరోగ్యాలు బాగా జాగ్రత్తగా చూసుకుంటూ మీ దగ్గర లింకులు ఉన్నట్టయితే మీకు తెలిసినటువంటి వాళ్ళకి మీరు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క టాపిక్ ని ముగిస్తున్నానండి. Thank you very much. Good luck to all. Advance congratulations for new business opportunity, new phase, new chapter. Victory with Ash. జై విక్టరీ విత్ యాష్, జై భారత్.